మర్మములు. నీవు ఆశీర్వాదముగా నుందువు. ఆదికాండం 12వ అధ్యాయము 2వ వచనము. ఆదికాండం 12వ అధ్యాయము 2-3లలో ఏడంతల ఆశీర్వాదమును అబ్రహామునకు దేవుడు వాగ్దానం చేసెను. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వాని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదించబడును. దేవుని స్నేహితునిగా నుండగోరిన ఏ వ్యక్తికైనను ఈ ఏడంతల ఆశీర్వాదం వర్తించును. దీనిలోని ఒక్కొక్క పదమును చూచుదుము. నిన్ను గొప్ప జనముగా చేసి. ఒక్కసారి నీవు రక్షింపబడిన తర్వాత నీ ద్వారా అనేకులు రక్షించబడవచ్చును. వారి ద్వారా ఒకరి తర్వాత ఒకరు ఇంకను అనేకులు రక్షించబడవచ్చును. మనమందరం ఆయన కుటుంబంలో నొక భాగముగా అవుదుము. మన ప్రార్థన, సాక్ష్యము, ప్రేమ, పరిచర్య మొదలగు వాటి మూలమున ఇతరులు రక్షించబడవచ్చును. నిన్ను ఆశీర్వదించి మనము దేవుని యొద్ద నుండి పలు రకములగు నిత్యమైన ప్రత్యేక ఆశీర్వాదములను అనుదినము పొందుట ప్రారంభించుదుము. నూతన జీవమును బట్టి మరియు ఆయన ప్రేమను బట్టి మనము శాశ్వతమైన సమాధానమును, శాశ్వతమైన ఆనందమును, ప్రేమను, స్నేహములను కలిగి ఉన్నాము. నీ నామమును గొప్ప చేయుదును. ఒక మనుషుడు లోకములో ఎంత గొప్పవాడైనను చనిపోయినప్పుడు సంపూర్ణముగా మరువబడును. కానీ తిరిగి జన్మించిన మనుషుడు మరియు ప్రభువైన యేసుక్రీస్తుకు చెందిన వారందరూ మరణమునందు పరలోకంలో రాజులుగాను యాజకులుగాను ఆహ్వానించబడుదురు. నీవు ఆశీర్వాదముగా నుందువు. భూలోకములోనున్నవారు మన ద్వారా ఆదరణ, ప్రోత్సాహము, బలము పొందెదరు. నిన్ను ఆశ్రయించు వారిని ఆశీర్వదించెదను. ఈ మాటలను వివరించనగత్యం లేదు. వాగ్దానం యొక్క భావము ఎంతో స్పష్టముగా నున్నది. మనకు విరోధముగా శత్రు యొక్క ఏ ఆయుధమైనను ఆయన వర్ధిల్లనీయడను వాగ్దానమున్నది. భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదించబడును. మనము సమస్త జనాంగములకు వర్తమానమును కలిగి ఉన్నామని ఈ వాగ్దానం సూచించుచున్నది. ప్రభు మనల్ని ఎక్కడకు తీసుకుని పోయినను అదే సువార్తను, అదే వర్తమానమును అందించగలము. ఏడంతల ఆశీర్వాదము లోకము నుండి, లోక సహవాసముల నుండి వెలుపలికి వచ్చుటకు సిద్ధముగా నున్న ప్రతి ఒక్కరి నిమిత్తము ఏర్పాటు చేయబడినది.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.